Praise the lord. బాగున్నారా? దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఈరోజు ఓ నూతనమైన వాక్యంతో దేవుడు మనతో మాట్లాడాలని ఆశపడుతున్నాడు. గమనించండి ప్రియులారా, ఈరోజు క్రైస్తవులుగా చలామణి అవుతున్న వారు కూడా అన్య సాంప్రదాయాలలో, అన్య ఆచారాలతో నింపబడి ఉన్నారు. గమనించండి, ఈరోజు అన్య సాంప్రదాయాల వలన ఏమన్నా లాభం వస్తుందా? ఈరోజు అన్య ఆచారాల వలన ఏమన్నా లాభం వస్తుందా? లేదండి, బైబిల్లో ఎక్కడా రాయబడలేదు కదా అని మీరు అంటారా? లేదండి, ఖచ్చితంగా అన్య సాంప్రదాయాలను విడిచిపెట్టమని, వక్ర జనాంగము నుంచి మీరు వేరుపరచబడాలి అనని దేవుని వాక్యము ఎంతగానో సెలవిస్తుంది. గమనించండి, ఈరోజు ప్రధానమైన అన్య ఆచారాలు ఫాలో అవుతున్న క్రైస్తవులు ఖచ్చితంగా ఉన్నారు. నేను అన్య సాంప్రదాయాల గురించి కానీ, లేదంటే అన్యులు పాటించే ఆచారాల గురించి కానీ నేనేం మాట్లాడట్లేదు. అవి నేను వారికి తప్పు వారని కూడా నేను అనట్లేదు. అది వారి సాంప్రదాయాలు, అది వారి మత గ్రంథంలో ఉన్న దానిని బట్టి, వారు పెద్దలు చెప్పిన దాన్ని బట్టి వారు ఫాలో అవుతున్నారు. నేను వారిని ఏమి ఇబ్బంది పడట్లేదు, వారిని ఏ మాట కూడా అనట్లేదు. కానీ క్రైస్తవులుగా చలామణి అవుతున్న నువ్వు క్రైస్తవుడుగా దేవుడిని నమ్ముకొని యేసుక్రీస్తు ప్రభులు వారిని నీ సొంత రక్షకుడిగా అంగీకరించి బాప్తిసం తీసుకొని చలామణి అవుతున్న నువ్వు అన్య ఆచారాలు ఎలా ఫాలో అవుతావు? అసలు అన్య ఆచారాలు ఫాలో అవడం వల్ల ఏమన్నా ఉపయోగం ఉందా? కొంతమంది గమనించండి, ఇల్లు కడుతున్నారు, నూతనంగా ఇల్లు ప్రారంభిస్తున్నారు. ఇల్లు ప్రారంభించేటప్పుడు ఎక్కడ ఏది పెట్టాలి అని ఎవరిని అడుగుతున్నారు? మీరు ఇంజనీరింగ్ అడుగుతున్నారా, లేదంటే ఒక సిద్ధాంతిని అడుగుతున్నారా? లేదండి, కొంచెం ఇల్లు కట్టేటప్పుడు వాస్తు కూడా చూడాలి కాబట్టి మేము కొంచెం సిద్ధాంతి దగ్గరికి వెళ్ళి సిద్ధాంతిని అప్రోచ్ అయ్యి సిద్ధాంతి చెప్పినట్టు మరి మీరు ఇల్లు కట్టారనుకోండి, మరి మీరు సిద్ధాంతికి ప్రార్థన చేస్తారా, యేసయ్యకి ప్రార్థన చేస్తారా? గమనించండి ప్రియులారా, ఒక అన్యుడు మీకు ఒక మాట చెప్తే చాలా ఈజీగా నమ్మేస్తున్నారు, చాలా త్వరగా నమ్మేస్తున్నారు, ఇదే నిజమేమో అనుకుంటున్నారు. కానీ దేవుని వాక్యం ఎంతగా మీకు చెప్తున్నప్పటికీ కూడా ఆ వాక్యాన్ని పక్కన పెట్టి అన్యులు చెప్పిన మాటలను మీరు ఎలా తీసుకోగలుగుతున్నారు? మరి దేవుడు ఏం చెప్తున్నాడండి? దేవుడు అన్య జనాంగము నుంచి, అన్య సాంప్రదాయాల నుంచి, మూర్ఖులైన ఈ తరము వారి నుంచి మీరు వేరుపరచబడాలి అని వాక్యం సెలవిస్తుంది కదా. దాన్ని మీరు ఎలా మర్చిపోతున్నారు? యెషయా గ్రంథము 2వ అధ్యాయము కొన్ని వచనాలు మీరు గమనించినట్లయితే, యాకోబు వంశస్థులారా మీరు రక్షించబడండి, యాకోబు వంశస్థులారా మీరు తూర్పు దేశంలో ఉన్న అన్య సాంప్రదాయాలతో ముడిపడిపోయి ఉన్నారు, మీరు వాటి నుంచి విడిపించబడాలి అని వాక్యం సెలవిస్తుంది కదా. గమనించండి, తూర్పు దేశం అంటే ఏంటి? భారతదేశం కాదా? ఒక ఇరాన్ కానీ, ఇరాక్ కానీ, ఇవన్నీ కూడా ఈస్టర్న్ కంట్రీసే కదా. గమనించండి ప్రియులారా, ఈ ఈస్టర్న్ కంట్రీస్లో ఎస్పెషల్లీ అన్య సాంప్రదాయాలతో నింపబడి ఉన్న ప్రాంతాలు చాలా ఉన్నాయి. మరి ఆ ప్రాంతాల్లో ఉన్న క్రైస్తవులకి నేను చెప్పేది ఏంటి అని అంటే, గమనించండి, వాక్యం సెలవిస్తుంది, అన్య సాంప్రదాయాలు మీరు ఖచ్చితంగా ఫాలో అవ్వకూడదు. మీరు గమనించండి, వాస్తు వాస్తు వాస్తు, ఇల్లు కట్టేటప్పుడు వాస్తు, దీని మీద ఆధారపడే వాళ్ళు చాలా మంది ఉన్నారు. గమనించండి ప్రియులారా, వాస్తుకి అర్థం ఏంటి అని అంటే, ఈ భూమి మీద 8 దిక్కులు ఉంటాయి. అదేంటంటే 4 దిక్కులే కదా. నేను గమనించండి ప్రియులారా, తూర్పు, పడమర, దక్షిణం, ఉత్తరం, ఈ 4 దిక్కుల మధ్యలో ఇంకొక 4 దిక్కులు ఉంటాయి. తూర్పు పడమరకి నైరుతి కానీ, ఈశాన్యం కానీ, ఇలా 4 దిక్కుల మధ్యలో ఇంకొక 4 దిక్కులు ఉంటాయి. ఆ 8 దిక్కుల్ని అష్ట దిగ్పాలకులు అంటారు. 8 దిక్కుల్ని 8 దేవుళ్ళుగా వాళ్ళు పూజిస్తారు. నేను వాళ్ళని తప్పు పట్టట్లేదు. మీరు 8 దిక్కుల్ని 8 దేవుళ్ళుగా పూజించే మీరు ఎలా క్రైస్తవులుగా మార్చబడతారు? మీరు ఎలా క్రైస్తవులుగా చలామణి అవుతారు? గమనించండి, ఒక క్రైస్తవుడిగా నువ్వు చలామణి అవ్వాలి అని అంటే నువ్వు ముందు వాస్తును పక్కన పెట్టాలి, నువ్వు అన్య సాంప్రదాయాలను పక్కన పెట్టాలి, అన్య ఆచారాలను పక్కన పెట్టాలి, వాటన్నిటిని విసర్జించాలి. గమనించండి ప్రియులారా, అపోస్తలుడైన పౌలు ఇలా అంటాడు, ఏమని అంటే, మీరు ఈ లోకంలో ఉన్నది కానీ ఈ లోకంలో ఉన్న ఏదైనప్పటికీ కూడా మీరు పెంటగా భావించాలి. నిజమే, ఈ లోకంలో ఉన్న వాస్తును కూడా మీరు పెంటగా భావించాలి. ఈ లోకంలో ఉన్న కులాన్ని కూడా మీరు పెంటగా భావించాలి. కొంతమంది ఉంటారండి, కులానికి చాలా ప్రాధాన్యత ఇస్తారు. పెళ్లి విషయాల్లో ఈ కులం వ్యక్తినే మేము పెళ్లి చేసుకుంటామండి, ఈ కులం వ్యక్తే మాకు కావాలండి. ఏమండి, ఎప్పుడైనా మీకు యాక్సిడెంట్ అయ్యి విపత్కరమైన పరిస్థితి వచ్చినప్పుడు, ప్రమాదకరమైన పరిస్థితిలో ఉన్నప్పుడు, ఈ కులం వ్యక్తిదే మేము రక్తం తీసుకుంటామండి, రక్తం అంతా పోతుంది కానీ ఆ కులం వ్యక్తిదే మాకు కావాలండి అని ఎప్పుడైనా డిమాండ్ చేస్తారా? ఎప్పుడైనా ఏ బ్లడ్ గ్రూప్ అని అడిగారా? ఏ కులం మీది అని అడిగారా? ఏ బ్లడ్ గ్రూప్ బాబు, ఆ బ్లడ్ గ్రూప్ మాకు కావాలి అని అడుగుతారు కానీ ఈ కులం వాళ్ళది కావాలి అని ఎప్పుడైనా అడుగుతారా? గమనించండి ప్రియులారా, ప్రాణం కాపాడడానికి కులం నీకు అవసరం లేదు, కానీ పెళ్లి చేసుకోవడానికి ఆ కులం వ్యక్తిని పెళ్లి చేసుకోవాలి. ఆ కులం వాళ్ళ దగ్గరికే నేను వెళ్తాను. విషయం ఏంటంటే అండి, కొన్ని కొన్ని సంఘాలు ఆ కులం వాళ్ళ దగ్గరికే మేము అందరం వెళ్తామండి, ఆ కులం పాస్టర్ దగ్గరికే మేము అందరం వెళ్తాం. గమనించండి ప్రియులారా, కులాల వారిగా సంఘాలు కడుతున్నారా? కులాల వారీగా మీ సంఘం అంతా నింపబడి ఉందా? అది బైబుల్కి ఖచ్చితంగా విరుద్ధమని చెప్పాలి. గమనించండి ప్రియులారా, దేవుడికి కుల భేదం లేదు, వర్గ భేదం లేదు, మత భేదం లేదు. అదేంటండి మరి దేవుడు ఏ మతం? దేవుడు ఏ మతం కాదు. మరి ఏంటి? యేసుక్రీస్తు ప్రభులు వారు మార్గాన్ని ఏర్పాటు చేయడానికి వచ్చారు కానీ మతాన్ని సృష్టించడానికి, గొడవలు పెట్టడానికి, అల్లర్లు సృష్టించడానికి దేవుడు రాలేదు.
క్రైస్తత్వం ఒక మతం కాదు, మార్గము. అది గమనించుకొని తెలుసుకోండి. నా దేవుడు తప్పకుండా మిమ్మల్ని దీవించి ఆశీర్వదిస్తాడు. Praise the Lord.